ఇది మామిడి తోట ప్రకృతి వ్యవసాయ విధానము, గో గోవు ఆవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ విధానము, సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానము, సేంద్రియ వ్యవసాయము, సమగ్ర వ్యవసాయము. ఇక్కడ మామిడి తోటలో ప్రధానంగా బంగినపల్లి, హిమాయత్ ఇవి ప్రధానంగా ఈ చెట్లు నలభై పర్సెంట్ నలభై పర్సెంట్ అవే ఉంటాయి ప్రధానంగా. హిమాయత్ అంటే హిమా పసంద్, తర్వాత బంగినపల్లి అంటే బెన్షాన్, తర్వాత పెటా స్వీట్, చెరుకు రసం, మంజీరా, పునాస మామిడి, బాంబే గ్రీన్, అమ్రాపాలి, కేసరి, మల్గోవా, దశేరి, ఈ రకాలైన మా అల్ఫాన్సా, బెంగళూరా అంటే తోతాపురి అంటే మామిడి జ్యూసు పల్పుకు సంబంధించినటువంటివి అన్ని రకాలు ఉన్నాయి. ఈ ఈ మామిడి తోటకు ఈరోజు ఆవు మజ్జిగ అంటే భారతదేశ వాలి నాటు ఆవు మజ్జిగ, ఇంగువ, పాల ఇంగువ, కొబ్బరి బొండం నీళ్ళు అంటే వంద లీటర్ల నీళ్ళకి ముప్పై లీటర్ల దేశవాళీ నాటు ఆవు మజ్జిగ, వంద లీటర్ల నీళ్ళకి రెండు లీటర్ల కొబ్బరి బొండం నీళ్ళు, వంద లీటర్ల నీళ్లకు పాల ఇంగువ నాలుగు వందల గ్రాములు కలిపి ఆ మిశ్రమంతో ఈ ట్రాక్టర్ స్ప్రే ద్వారా పిచికారీ స్ప్రే చేయడం జరుగుతున్నది. పూతలు కూడా ఆల్రెడీ వచ్చినాయి. ఈ ఏమి అంటే రో రోగాలు ఇబ్బందులు రాకుండా ఇవన్నీ పూత పిందె నిలబడడానికి ప్రకృతి వ్యవసాయ విధానంలో కొబ్బరి బొండ నీళ్ళల్లో కొబ్బరి బొండ నీళ్ళు, ఇంగువ, పాల ఇంగువ, తర్వాత కొబ్బరి బొండ నీళ్ళు, తర్వాత పాల ఇంగువ, ఆవు మజ్జిగ ఇవన్నీ కలిపిన మిశ్రమం ఈ నీళ్లతో స్ప్రే పిచికారీ చేయడం జరుగుతున్నది. జై గోమాత, జై బసవన్న, జై గంగామాత, జై భూమాత. ఇక్కడ వచ్చిన ఈరోజు ఈ శ్రామికులకు, ట్రాక్టర్ యజమాని వెంకటేష్కు, గణేష్కు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై గోమాత, జై Basavanna. YouTube channel A B C D E F Fasal Farming Files of K V R, YouTube channel natural farming by K V R. జై హో, ధన్యవాద్, జై గోమాత.